బాబు సైలెన్స్.
ఎంపీలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, లోక్సభ ఎంపీలకి, రాజ్యసభ ఎంపీలకి, ముఖ్యంగా తెలుగు ఎంపీలు.
అంటే సౌండ్
తెలుగు ఎంపీలు అంటే ఆంధ్ర, తెలంగాణ.
స్టార్ట్ అయి స్టార్ట్ అయిందన్న, ఐడి ఇచ్చాను. అది పెట్టేసి కాంగ్రెస్ ఐడి మాట్లాడుతున్నాను.
ఆంధ్ర తెలంగాణ ఎంపీలకి నేను విజ్ఞప్తి చేస్తాను, మీరు మీ ఆత్మ ప్రబోధాన్ని అనుసరించి ఓటేయండి.
సరే.
ఎందువలనంటే ఈ ప్రభుత్వంలో ఈ రెండు రాష్ట్రాల్లో ఏం జరిగిందన్నది ప్రజలందరికీ తెలుసు. ఇప్పటికీ ఆంధ్రాలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం అయిందా లేకపోతే గవర్నమెంట్లో ఉంటుందా అన్న స్పష్టత లేదు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన హామీ ప్రత్యేక హోదా, దాన్ని బీజేపీ ఇవ్వలేదు. పదిహేను సంవత్సరాలు అవుతాం, పది సంవత్సరాలు దాటేసింది, పదిహేను సంవత్సరంలో అయిపోతాం. ఆ పరిస్థితి కూడా మనకి ఇవ్వలేదు. ఇటు తెలంగాణలో కూడా ఎక్కడా కూడా వాళ్ళకు సంబంధించిన నిధులు కానీ ఏమి ఇవ్వట్లేదు. పైగా ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా ఒకవేళ ఓట్ల శాతం అనుసరించి మనం తగ్గిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. పూర్తిగా నార్త్ యొక్క ఆధిపత్య ధోరణి అన్నది కనపడతాం. మరి ఈ ఈ ఆధిపత్య ధోరణి అరికట్టాలంటే మీ నాయకుల మాట వినకండి. బాలశౌరి లాంటి వాడు సీనియర్ ఎంపీలు ఈ లోక్సభలో ఉన్నారు. బాలశౌరి అంటే టూ థౌజండ్ ఫోర్లో వార్త చేసినాడు, కాంగ్రెస్లో పనిచేసినాడు. అతను హయాంలో పార్లమెంట్లో అతను ఉన్నప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అన్నది అతన్ని అడిగితే మీకు తెలుస్తుంది జూనియర్ ఎంపీలందరికీ. పైగా ఇటువంటి నేపథ్యంలో మీ నాయకత్వం జగన్ చెప్తాడు. జగన్ ఎందుకు చెప్తాడంటే తన కేసులు భయం కాబట్టి లోన బీజేపీ ఓడిపోవాలని ఉన్నా కానీ బయటికి బీజేపీ ఏమని చెప్తాడు. ఎవరితో అన్నా బీజేపీ వేయొద్దని చెప్పితే ఆ మాట బయటకు వెళ్ళిపోతుందన్న భయం వాళ్ళకి. అలాగే చంద్రబాబు నాయుడు కూడా, చంద్రబాబు నాయుడు గారికి కూడా పూర్తిగా ఓడిపోవాలని ఉంటుంది. ఓడిపోతేనే మన మీద డిపెండ్ అవుతారు, మనకు అన్నీ వస్తాయని ఉంటుంది. కానీ చెప్పలేదు. చెప్తే బయటకు తెలిసిందంటే వీళ్ళు హోదా వీళ్ళకి ఇది వస్తుంది. అలాగే అక్కడ టీఆర్ఎస్ కాబట్టి మేము పైగా జస్టిస్ సుభాషన్ రెడ్డి అంటే it's a fantastic man. నాకు పర్సనల్గా తెలుసు సుభాషన్ రెడ్డి. అంతేకాకుండా సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి జడ్జిగా గారు ఉన్నప్పుడు చాలా ఒక మెటిక్యులస్ పర్సంటే పర్సనాలిటీ. అతను నిజంగా Vice President of India Sudarshan Reddy అయ్యాడంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే మనం ఒక క్యాండిడేట్ పరంగా తీసు చూసుకున్నట్టయితే సుదర్శన్ రెడ్డి ముందు అవతల క్యాండిడేట్ బీజేపీ క్యాండిడేట్ ఎందుకు కొరగారు అంటే పనికిరాడు. అటువంటి పరిస్థితుల్లో మనందరం మన తెలుగు వాళ్ళైన సుదర్శన్ రెడ్డికి వేస్తే, ఈ తెలుగు స్టేట్లు రెండు పూర్తిగా సుదర్శన్ రెడ్డికి వేశారంటే ఎంపీలు డెఫినెట్గా నేరో నేరో ఇంటి నెగ్గేసే పరిస్థితికి వచ్చేస్తారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మనకి జరుగుతున్న అన్యాయాలు, జరగబోతున్న అన్యాయాలు, మనకి కేటాయిస్తున్న డబ్బు, ఉత్తరాది రాష్ట్రాలకు కేటాయిస్తున్న డబ్బు, జిఎస్టీలో మన వాటాలు, ఇవన్నీ మనం చూసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఏ ఎంపీ కూడా ఈ రోజున బీజేపీకి ఓటు వేయకూడదు. మీ చెప్తున్నా, మీ నాయకులు మీకు చెప్పరు. మీరు ఆత్మ ప్రబోధాన్ని అనుసరించి ఖచ్చితంగా వైస్ ప్రెసిడెంట్గా సుదర్శన్ రెడ్డి గారికి వేయమని విజ్ఞప్తి చేస్తాను.